Hi hello welcome to the channel. నేను మీ SeemaBidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. So welcome to another vlog. Vlog అనే దానికన్నా కూడా తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అసలు మా వారైతే ఇవాళ ఇంకా షూటింగ్ అయితే వెళ్తూ ఉన్నారనమాట, అవుట్డోర్ అయితే వెళ్తూ ఉన్నారు. సో చాలా బాధతో కూడుకున్న వీడియో అయితే ఇది. అసలు చాలా కంట్రోల్డ్ ఎమోషన్స్ అన్నీ కలగొలిపి అసలు ఇంకా ఏది అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చెప్పలేను అనమాట. సో అలా ఉంటుంది అనమాట వీడియో అంతా కూడా. అసలు ఇక మార్నింగ్ మార్నింగే మా వారికి అయితే ఇంకా 10:30కి ఫ్లైట్ అయితే 7 o'clockకి స్టార్ట్ అయిపోతాను అన్నారు. సో అందుకనేసి నేను మార్నింగ్ మార్నింగ్ లేచి ఆయన కోసం అయితే టిఫిన్ చేసేసాను అనమాట. బొరుగులు ఉప్మా అలాగే ఆమ్లెట్. అదైతే కొంచెం చల్లగా పోయినా కూడా మంచిగా తినేయచ్చు, ఏది లీకేజ్ అవ్వకుండా ఉంటుంది అన్నట్లు నేనైతే పొంగల్ చట్నీ చేస్తానన్నాను. పొంగల్ చట్నీ వద్దులే, దోశ వెయ్యి, దోశ అయితే మంచిగా తీసుకెళ్ళిపోవచ్చు కదా అన్నారు. ఇంకా నాకు అర్థమైపోయింది అనమాట ఆయన తినే మూడ్లో లేరు అనేసి. సో అందుకే నేనైతే ఇంకా అదే బొరుగులు ఉప్మా అయితే చేశాను అనమాట. నేనైతే ఫస్ట్ లేవగానే ఇక్కడ ముందు టిఫిన్ అంతా ప్రిపేర్ చేసేసాను. ఎందుకంటే ఇంకా దాని తర్వాత మా వారికి సర్దుకునే దాంట్లో కూడా హెల్ప్ చేయొచ్చు కదా అన్నట్లు అలాగా అంతా కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా జస్ట్ సర్ది పెట్టడం మాత్రమే మిగిలింది. ఇంకా అన్నీ ఆయనకైతే అందించేస్తూ ఉన్నాను. అక్కడికి నేను నిన్న నైట్ అన్నీ ఆయన కబోర్డ్లో అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తూ ఉన్నాను. ఇంకా వెళ్తూ ఉన్నారు కదా, ఈసారి చాలా లాంగ్ షెడ్యూల్ అనమాట. సో అందుకనేసి కారాలు ఇంకా అలాగే పల్లీలు అలాగే టమాటా పికిల్. అసలు టమాటా పికిల్ పెట్టి నేను దాదాపు 1 month అవుతుంది అనుకుంటాను. అప్పుడే వెళ్ళాల్సిందే ఆయన అయితే. ఇప్పటికీ 2-3 టైమ్స్ పోస్ట్పోన్ అవుతూ వచ్చిందనమాట వీళ్ళ షెడ్యూల్ అయితే. అసలు ఈసారి ఇప్పటికే వెళ్ళి రావాల్సిందనమాట. సో అది చాలా లాంగ్ అయిపోయింది, చాలా షెడ్యూల్ అయితే చాలా దూరం వెళ్ళిపోయింది. అసలు ఇప్పుడు ఇంకా మేము కూడా ఊరు వెళ్ళిపోతాంలేండి, ఇంకొక 1 వీక్లో మేమైతే ఊరు వెళ్ళిపోతాము. మీరు ఈ వీడియో చూసేటప్పటికి మేమైతే నాకు తెలిసి ఊర్లో ఉంటాం మ్యాక్సిమము. సో ఇంకా ఎందుకంటే ముందు వీడియోలు ఉన్నాయి కాబట్టి సో అవి పెట్టేశాను ఫస్ట్. ఇంకా ఎందుకంటే మేము కూడా ఊరు వెళ్ళిపోవాలి, ఇంకా ఎందుకు ఆయన చాలా లాంగ్ వెళ్ళిపోతున్నారు కాబట్టి మేము ఇక్కడ ఒక్కరమే ఉండాలి కదా. సో ఎందుకు అనేసి, లేదంటే కనుక ఆయన వచ్చేవాళ్ళు అనమాట ఈ పాటికే ముందు వెళ్ళేసి. అందుకని మేమైతే టికెట్స్ ఏమి ముందుగా ప్రీ ప్లాన్గా ఏం చేసుకోము. అసలు ఇంకా ఫిలిం లైన్లో అంటే చాలా ఏమంటారు ముందు ముందు అనుకునేటన్ని ఏం అవ్వవు అనమాట. చాలా అన్నీ పోస్ట్పోన్ అన్నా అవుతూ ఉంటాయి, ప్రీపోన్ అన్నా అవుతూ ఉంటాయి. అనుకున్నవి అనుకున్నట్టు అస్సలు జరగవు. సో అందుకనేసి మేమైతే తత్కాల్లో చేసుకుందాంలే అన్నట్టు ఫిక్స్ అయి ఉన్నాం అనమాట. సో ఇంకా మేము తత్కాల్లో చేసుకుంటాము. ఇంకా మేము వెళ్ళేటప్పటికి ఇంకా అదే జరుగుతూ ఉందన్నమాట. అసలు చాలామంది అనుకుంటూ ఉంటారు మీకేంటి ఫిలిం లైన్లో ఉన్నారు మంచిగా ఉంటుంది అది ఇది అనేసి. కానీ ఎవరి సిచ్యువేషన్స్ ఎవరి లైఫ్ ఎవరికైనా కూడా వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది కదా. సో అలా ఉంటుంది అనమాట. ఎవరు కోరుకోరు కదా ఇంతగా దూరం ఉండి డబ్బులు సంపాదించుకోవాలి అనేసి. కాకపోతే మన లైఫ్ మన పరిస్థితులను బట్టి మనకి ఏ రాత రాసి పెట్టి ఉంటుందో సో దాన్ని బట్టి మనమైతే దాని అనుగుణంగానే మనమైతే నడుచుకుంటూ ఉంటాం కదా. సో అలానే అనమాట మేము కూడాను. ఇంకా నేనైతే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళకి దూరంగానే ఉన్నాను. ఆఫ్టర్ మ్యారేజ్ హస్బెండ్‌కి అస్సలు దూరం ఉండకూడదు అనుకున్నాను. కానీ దేవుడు అలా అంటే ఒక 50% అనమాట. ఒక 50% 50-50 అంటారు కదా! సో, అలా ఇచ్చాడు దేవుడు నాకైతే. ఎప్పుడు కూడా ఏది నాకు 100% ఎప్పుడు ఇవ్వడు నాకు దేవుడు. అన్నీ 50-50నే ఇస్తూ ఉంటాడనమాట. కానీ దాన్ని కూడా నాకు చాలా కష్టంగా ఇస్తూ ఉంటాడనమాట. కానీ ఓకే, ఇప్పుడు కష్టపడితేనే నాకు ఫ్యూచర్‌లో ఖచ్చితంగా నాకైతే ఒక మంచి లైఫ్ ఉంటుందని నేను ఖచ్చితంగా నమ్ముతాను. అది ఎలాగైనా సరే నేను ఒక 20 ఇయర్స్ మా అమ్మ వాళ్ళకి దూరం ఉన్నా కూడా ఇప్పుడు మా హస్బెండ్‌కి పూర్తిగా దూరం లేకుండా కాదు, ఆయనకి వర్క్ ఉన్నప్పుడు మాత్రమే వెళ్తారు. అది కూడా మంత్లో ఒక 4-5 డేస్ అట్లా వెళ్తారనమాట. లేదంటే ఇంకా మా దగ్గరే ఉంటారు కదా. అది కూడా ఇంకా ఒకవేళ ఇంకా ఆయన ఎక్కువ లాంగ్ వెళ్ళాలంటే కనుక 1 month అలా వెళ్తే మేము ఊరు వెళ్ళిపోతామన్నమాట. అది కూడా ఇప్పుడు నాకు కృతి తోడున్నాడు. సో ఇంకా హ్యాపీ నేను. అసలు ఏ రిగ్రెట్ ఫీలింగ్ ఉండదన్నమాట. సో అలా ఉంటుంది లైఫ్. మనం అనుకున్నట్టు అస్సలు ఉండదు లైఫ్. ఖచ్చితంగా లైఫ్ మనల్ని ఎలా తీసుకెళ్తుందో మనం అలానే వెళ్ళాలి. మనం అనుకున్నట్టు మన లైఫ్ మన చేతుల్లోకి రాదు అసలు. సో అలాగే అనిపిస్తూ ఉంటుంది నాకు. ఈరోజు ఎందుకో అన్నీ షేర్ చేసుకోవాలనిపించింది ఈ వీడియోలో నాకైతే. సో అందుకనేసి నేనైతే షేర్ చేసుకుంటూ ఉన్నాను. అస్సలు వీడియో మొత్తం ఎడిట్ చేస్తూ ఉంటే కూడా నాకు చాలా అంటే చాలా బాధగా చేస్తున్నాను. సో ఎందుకంటే ఈసారి మా వారిది చాలా లాంగ్ షెడ్యూల్ అనమాట. ఒక 30 డేస్ అట్లా ఉంటారనమాట. సో కొన్ని కొన్ని ఈవెంట్స్ కొన్ని అనుకుంటూ ఉన్నాము, ఆ ఈవెంట్స్కి మిస్ అయిపోతారేమో అన్న బాధ అనమాట. ముందైతే ఈ పాటికి వచ్చేసి ఉండాలి, చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లోనే. సో అట్లా అన్నీ అయిపోతాయిలే అనుకున్నాను. కానీ ఇప్పుడు కొంచెం ముందు ముందు కమింగ్ వీడియోస్లో మీకైతే చెప్తాను నేను ఇంకా ఎందుకు నాకు ఇంత బాధగా ఉంటుందో అనేసి. సో అదనమాట. సో సారీ అండి ఎవరికైనా కొంచెం కష్టంగా అనిపించింటే నా మాటలు మాత్రము. ఇక్కడైతే ఇంకేం జరుగుతుందంటే కృతి ఇద్దరు బ్యాగ్స్ కోసము గొడవ పడుతూ ఉన్నారనమాట. ఆ బ్యాగ్ కావాలంటే ఈ బ్యాగ్, ఈ బ్యాగ్ కావాలంటే ఆ బ్యాగ్ అనేసి. సో అందుకనేసి మా వారు ఏదో బిస్కెట్ ప్యాకెట్ తెచ్చారనమాట నైట్ అయితే, షూటింగ్లో ఉన్నది ఏదో అట్లా. ఇంకా అది పెట్టించేశారనమాట కృతికి అయితే. నాకు సర్ప్రైజ్ వచ్చింది బ్యాగ్లో అనేసి ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నాడు అనమాట కృతి అసలు. ఇంకా మా వారైతే ఒక పక్క రెడీ అయిపోతూ ఉన్నారు. ఇంకా నేనైతే మొత్తం ప్యాక్ చేసి ఇచ్చేసాను, అన్నీ ప్యాక్డ్, అన్నీ ప్యాక్ చేసుకొని వచ్చేసారనమాట. ఆయన అయితే బయట పెట్టేసుకున్నారు. ఇంకా ఆయన జస్ట్ స్నానం చేసి రెడీ అవడమే ఇంకా మిగిలి ఉండేదన్నమాట. సో ఇంక ఇక్కడ కృతిని అయితే నేను ఎంగేజ్ చేస్తూ ఉన్నాను. అసలు కృతి అడుగుతాడండి బాబాయ్, ఇంకా నాన్న కావాలి నాన్న కావాలి అనేసి ఎంత అడుగుతాడో అమ్మో అనిపిస్తుంది నాకైతే చాలా. నాకు నార్మల్గా కూడా ఏదో ఒక వర్క్ చేసుకుంటూ నేనైతే మైండ్ డైవర్ట్ చేసుకోగలను, కానీ ఒక్క కృతి అడిగినప్పుడు మాత్రమే నాకు ఎంత బాధగా అనిపిస్తుంది అంటే, సో అప్పుడప్పుడు ఊరు వెళ్ళిపోదామా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అక్కడైతే ఇంకా మామ అత్త ఉంటారు కాబట్టి.
కృతికి అంత మిస్సింగ్ ఫీలింగ్ అయితే ఏం రాదనమాట. ఇంకా అక్కడైతే మంచిగా ఆడుకుంటూ ఉంటాడు. సో అందుకనేసి ఇంకా మేము కూడా ఇప్పుడు కృతికి కొంచెం మధ్యలో అటు ఇటు కాకుండా యాన్యువల్ డే అయితే ఉందన్నమాట. డ్యాన్స్ నేర్చుకుంటూ ఉన్నాడు యాన్యువల్ డే కోసం అయితే. సో ఇప్పుడు మధ్యలో వెళ్ళిపోతే బాగోదు కదా అన్నట్లు ఇంకా మేమైతే ఆగిపోయాం. జస్ట్ ఇంకా 1 వీకే అండి, మేము కూడా వెళ్ళిపోతాము. అందుకే కొంచెం అన్నీ ఇంకా ఈ 1 వీక్లో నేను అన్నీ సర్దుకునేటివి, సెర్చ్ చేసుకునేటివి అన్నీ ఇంట్లో నేను హడావిడి అయిపోతాను. నాకు తెలిసి నేను బిజీ అయిపోతే నేను కొంచెం మైండ్ డైవర్ట్ అయిపోతాను అనమాట. కాకపోతే కృతి అలా కాదు కదా. సో కృతితో నాకు కొంచెం టెన్షన్, ఇంకేం లేదు. ఇంకా అది కాక మా అమ్మ కూడా వస్తుందన్నమాట. మా అమ్మ ఇక్కడికి వస్తుంది. సో అమ్మ ఏమనుకునిందంటే మేము ఏమన్నా అంటే ఇప్పుడే ఇంటికి వెళ్ళమేమో అన్నట్లు వచ్చి మమ్మల్ని చూసి తను ఇంటికి వెళ్ళిపోదాం అనుకునింది. సో సడన్గా మాకు ప్లాన్ చేంజ్ అయిపోవడం వల్ల సో తను ఇక్కడ ఉండేది ఏమి ఉండదు. తను వచ్చిన వెంటనే మేము కూడా ఇద్దరం కలిసి వెళ్ళిపోతాము. సో లక్కీగా ఇంకా మా వారికి పని తప్పిందనమాట, మమ్మల్ని ఊరికాడ దింపే పని తప్పి ఇంకా మా అమ్మ వస్తుంది కాబట్టి ఇంకా అమ్మ మేమైతే కలిసి ఊరు వెళ్ళిపోతామన్నమాట. సో అవన్నీ అప్కమింగ్ వ్లాగ్స్లో మీరు అన్నీ చూస్తారు. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడైతే మొత్తం ఇంకా సర్దిస్తూ ఇంకా అట్లా ఆలోచించుకుంటూ అట్లా చూసుకుంటూ నిలబడుకోను అనమాట ఇక్కడైతే. ఇంకా తప్పదు కదా, ఇంకా చాలా వరకు ఇలా మూవ్ ఆన్ అయిపోతూ ఉండాలి. సో చెప్పాను కదా, నేనైతే ఏదో ఒక పనిలో పడి మూవ్ ఆన్ అయిపోతాను. కానీ కృతితోనే నాకు కొంచెం టెన్షన్, ఇంకేం లేదనమాట. సో అదే అండి. అస్సలు ఇంకా బయటికి వెళ్ళారంటే మా వారు మాత్రం ఫుడ్తో చాలా ఇబ్బంది పడిపోతారు. అసలు ఏం తినాలి ఏంటి అసలు చాలా వరకు చాలా తక్కువ అండి, చాలా లిమిటెడ్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారనమాట. అసలు బయట ఫుడ్ అస్సలు నచ్చదు. సో ఇంకా ఆ ఫుడ్తోనే టెన్షన్ మాకు, ఎలా తింటాడు ఏమో అనేసి. సో అందుకని ఇక్కడ ముంబైలో ఉన్న ఆయన ఒక్కరినే వదిలిపెట్టి మేము ఊరు వెళ్ళాలన్నా వెళ్ళలేమన్నమాట. సో అలా అయిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్క ఫీల్డ్లో వాళ్ళకంటూ వాళ్ళకంటూ సపరేట్ సపరేట్ కష్టాలు అనేది ఖచ్చితంగా ఉంటాయండి. వాళ్ళకంటూ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు మా వారు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు, మాకేం లేవు, మేము హ్యాపీగా ఉన్నాము. మీరు సాఫ్ట్వేర్లో ఉన్నారు, మీకేం లేవు, మీరు హ్యాపీగా ఉన్నారు అని అట్లా ఏమి ఉండదన్నమాట. సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా నైట్ షిఫ్ట్స్ చేయాలి, వాళ్ళు డే షిఫ్ట్స్ ఉంటాయి, నైట్ షిఫ్ట్స్ ఉంటాయి. ఓన్లీ సాటర్డే సండే వస్తుంది వాళ్ళకి హాలిడే. కానీ మాకు ఏంటంటే కొంచెం ఇప్పుడు ఒకవేళ అసలు షూటింగ్ 1 month shooting లేకున్నా కూడా ఆగిపోయే రోజులు కూడా ఉంటాయన్నమాట. సో ఆ 1 month హ్యాపీగా ఊరు వెళ్ళిపోవచ్చు. సో అదొక్కటి మాకు ప్లస్ పాయింట్. ఇంకా ఇంకా మిగతాటివన్నీ మర్చిపోతూ ఉంటాం అనమాట ఆ టైమింగ్లో అయితే. సో అలా ఉంటుందన్నమాట మా లైఫ్ అయితే. ఇంకా ఆయన అయితే మొత్తం అన్నీ సర్దుకొని వెళ్ళిపోతూ ఉన్నారు ఇక్కడైతే. ఇంకా కృతి అయితే చెప్పాను కదా, అసలు మనమైనా కంట్రోల్ చేసుకోగలం, పెద్దవాళ్ళమే, వాళ్ళకి ఏం తెలుసులేండి, చిన్నపిల్లలు కదా. సో అట్లా ఇంకా డాడీ వెళ్ళిపోతున్నాడు, డాడీ వెళ్ళిపోతున్నాడు అని కొంచెం ఎమోషనల్ అయిపోతూ ఉన్నాడు అనమాట. సో అందుకే ఇంకా అది ఇంకా ఆయనైతే షూ వేసుకోవడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ.
నాకైతే ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. కాకపోతే ఇంకా 1 month మా ఆయన అయితే వీడియోస్లో కనిపించరు. సో అందుకనేసి ఒక మెమరీ లాగా ఉంటుంది కదా అనేసి నేనైతే లాస్ట్లో వీడియో అయితే షూట్ చేశాను కొంచెం మంచిగా అయితే. సో ఇక్కడైతే ఇంకా షూ అయితే వేసుకొని రెడీ అయిపోతారు. ఇంకోటి ఏంటంటే నేను ఆయన ఎక్కడికి వెళ్తున్నారు చెప్పలేదు కదా, కేరళ అయితే వెళ్తున్నారనమాట మలయాళం మూవీ షూటింగ్ కోసం అయితే. ఆ మూవీ ఇంకా మలయాళం మూవీ కాబట్టి మొత్తం కేరళలోనే ఉంటుంది. సో ఇయర్ ఇయర్ చాలా వరకు అదే మొత్తం అవుట్డోర్ మూవీ అనమాట అదంతా. సో ఇంకా వెళ్తూ వస్తూ ఉండాలి మూవీ అయిపోయేంత వరకు. వాళ్ళు కూడా ఏంటో కొంచెం స్లోగా చేస్తున్నారనమాట షెడ్యూల్ అయితే. ఇంకా వెళ్ళినప్పుడు వెళ్తున్నారు, వచ్చినప్పుడు చాలా బాగానే ఉంటున్నారనమాట. వెళ్తే మంత్లీ ఒక 10 days అట్లా వెళ్తున్నారు కానీ ఎక్కువ ఏం వెళ్ళట్లేదు. కాకపోతే ఇప్పుడే లాంగ్ షెడ్యూల్ అనమాట. సో ఇప్పుడు ఇంకా కిందికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. కిందికి వెళ్ళేటప్పుడు అన్నీ అడుగుతూనే ఉన్నాను నేను, ఒకటికి రెండు సార్లు అడుగుతూనే చెప్తూనే ఉన్నాను, ఏమన్నా మర్చిపోయావా మర్చిపోయావా అని. అసలు ఎన్నిసార్లు మర్చిపోయిపోతారో అసలు ఆయనే కాదులేండి, నేను కూడా చాలా వరకు చాలా మర్చిపోతూ ఉంటాను ఇట్లా హడావిడిగా వెళ్ళేటప్పుడు. ఇంకా చార్జర్ అయితే మర్చిపోయారనమాట. సో చార్జర్ మర్చిపోయాను అన్నారు. సో సరే మీరు బయట ఉండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను, ఎందుకు మళ్ళీ నువ్వు పైకి వద్దులే అనేసి చెప్పాను. సో నేను వెళ్ళి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చార్జర్ అయితే తీసుకొని వచ్చేసాను. చూసారు కదా, కృతి అయితే అస్సలు రానంటున్నాడు, అస్సలు రావట్లేదు. మనం కూడా వెళ్ళిపోదాం పదా ఆటోకి అంటున్నాడు అనమాట కృతి అయితే. సో ఇంకా మనం వెళ్దామమ్మా, నెక్స్ట్ ఇంకో ఆటోకి వెళ్దాం మనము అనేసి కృతిని తీసుకొని వచ్చేస్తూ ఉన్నాను అనమాట ఇక్కడైతే ఇంకా నేను. సో అదనమాట ఇవాళ మా వీడియో అయితే. నేనైతే చాలా వరకు స్ట్రాంగ్గానే ఉంటాను, కానీ అలా అనుకుంటాను కానీ చాలా స్ట్రాంగ్గా అంటే ఆ మనిషి ముందు కొంచెం ఎమోషనల్ అవ్వకున్నా కూడా సో దాని తర్వాత కొంచెం బాధగానే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మన వాళ్ళ ముందు మనం ఎమోషనల్ అయిపోతే వాళ్ళే ఎమోషనల్ అయిపోతారు, జర్నీ వెళ్తున్నారు కదా సో బాగోదు అన్నట్లు నేనైతే మార్నింగ్ లేచినప్పటి నుంచి కూడా నాకు ఎంత మైండ్లో తిరుగుతూ ఉన్నా కూడా చాలా హడావిడిగా ఏదో పెద్ద వర్క్ చేస్తున్నట్టు తిరుగుతూనే ఉంటాను అనమాట. మార్నింగ్ లేయడము, నేను ఫ్రెష్ అవ్వడము, ఫాస్ట్ ఫాస్ట్గా దీపాలన్నీ పెట్టేసుకోవడము, ఇంకా చెప్పాను కదా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసాను, ఇంకా మా వారికి సర్దడంలో కూడా నేను హెల్ప్ చేశాను అట్లా అనేసి. సో అట్లా ఏదో హడావిడిగా చేసుకుంటూ ఉంటాను అనమాట. మైండ్ కొంచెం డైవర్ట్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాను, కానీ ఒక్కొక్కసారి ఎక్కడో ఒకసారి మైండ్ అనేది మనకి ఏదో ఒక హ్యాండ్ ఇస్తూ ఉంటుంది కదా, సో అట్లా అనమాట. సో దాంట్లో భాగమే ఈ వీడియో అండి. <laughs> సో ఇంకేం లేదనమాట. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేసేయండి. అలాగే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళకి ఇదంతా కామన్ అనుకోండి, చాలా వరకు అందరూ ఫేస్ చేసి ఉంటారు ఈ ప్రాబ్లం అయితే. సో ఆల్రెడీ ఫేస్ చేస్తూ కూడా ఉంటారనమాట. సో ఇంకా మనం ఏం చేయలేము, ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయిపోతే వాళ్ళే ఇంకా అన్నీ తోడనమాట. సో అలా ఉంటుంది. ఇంకా అదే ఇంకా ఈ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారు. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.